నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆర్యవైశ్యులకు ఏంచేశారో చెప్పి తరువాత చంద్రబాబు నాయుడిని విమర్శించాలని టీడీపీ నేతలు అన్నారు. రావులపాలెం టీడీపీ క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భాజపా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి bandaru satyananda rao, రాష్ట్ర టీడీపీ వాణిజ్య సెల్ అధ్యక్షులు దూండి రాకేష్, ఆకుల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాకేష్ మాట్లాడుతూ వైసీపీ కుల రాజకీయాలలో ఆర్యవైశ్యులను బలి చేయొద్దని హెచ్చరించారు.
అన్ని వర్గాల అన్ని కులాల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఒక కిరాణా వర్తకుల సంఘం చాంబర్ అనేది ఉంది, దాన్ని దానికే పరిమితం చేయాలి తప్ప వీళ్ళు చేసేది ఎంత మాత్రం అది కేవలం రాజకీయ క్రీడ.
దోపిడీ చేస్తున్న మీరు వ్యాపారస్తుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేని వ్యక్తులు మీరు. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళి అడగండి ఓట్లు, ఎవరు కాదనరు. కానీ మీరు ఏం న్యాయం చేశారో చెప్పడగండి. ఆర్యవైశ్యులకు మీరు ఏం చేశారో చెప్పడగండి. అంతేగాని ఈ విధంగా కులాల మధ్య కుంపటి పెట్టి డివైడ్ అండ్ రూల్, విభజించు పాలించు పద్ధతిలో చేస్తామంటే చూస్తూ ఊరుకో. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా వైసీపీ నాయకులు ప్రదర్శించాలి. దీని మీద మేము ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయబోతున్నాం. అదేవిధంగా తగు చర్యలు తీసుకునే విధంగా కూడా వారి మీద యాక్షన్ తీసుకునేదాకా కూడా మేము డిమాండ్ చేస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ప్రస్తుత తక్షణ కాబోయే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఇతను అధికారంలో ఉన్నంతసేపు డివైడ్ అండ్ రూల్ ఇదొక్కటే అతను నేర్చుకున్న పాఠం. అందరినీ కూడా విభజించు పాలించు. అసలు రాష్ట్రంలో వ్యాపారస్తులకు ఏం న్యాయం చేయాలి, ఆర్యవైశ్యుల బాధలేంటి, ఆర్యవైశ్యుల కష్టాలేంటి? ఈరోజు వ్యాపారస్తులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీళ్ళని అభ్యున్నతికి అభ్యున్న పైకి తీసుకురావాలంటే ఏ నిర్ణయాలు తీసుకోవాలనే ఇంగిత జ్ఞానం లేని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి మటుకే. మన మందు అమ్మామా, మన సిమెంట్ అమ్మామా, లేకపోతే మన సినిమా టికెట్లు అమ్మామా, మనం చికెన్ కొట్టులో మటన్ షాపుల్లో అమ్ముకున్నామా, మనం బాగుపడ్డామా లేదా, మనం జిఎస్టీ ఎగ్గొట్టి ఉసుక అమ్మామా, మనం జిఎస్టీ ఎగ్గొట్టి ఇక్కడ మందు షాపులో మందు అమ్మామా, ఏ విధంగా మన సొంత జేబులు నింపాయి తప్ప ఏ రోజైనా సరే ఒక్క వ్యాపారస్తుడి యొక్క బాధలేంటో పట్టించుకోని ప్రభుత్వం ఏదైనా ఉందంటే యావత్ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి మటుకే. ఎన్నోసార్లు ఇతను చెప్పేది ఎలా ఉంటుందంటే, గతంలో చెప్పాడు కులం చూడడం మతం చూడడం అంటాడు. ఇతను మైకెక్కి నాది నా ఇది నా ఇది అంటాడు. ప్రతి చోట కూడా చెప్పేది ఒకటి చేసేది ఒకటి. రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో వ్యాపారస్తుల మీద అదేవిధంగా ఆర్యవైశ్యుల మీద అనేక రకాల దాడులు సృష్టించి అనేక రకాలుగా భయభ్రాంతులను గురి చేసి ఈరోజు రాష్ట్రంలో వ్యాపారస్తులు లేకుండా దుకాణాలు మూసేసి వారి పిల్లల దగ్గరికి వెళ్ళి సెటిల్ అయ్యే పరిస్థితికి తీసుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి నిన్నగాక మొన్న రావులపాలెంలో మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ప్రజాగళంలో భాగంగా ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా ఇక్కడికి వస్తే అందులో ఆయన ఒక మాట వరుసకి చూచాయిగా చెప్పారు. వ్యాపారస్తులు ని పొగుడుతూ వ్యాపారస్తుల్ని యొక్క ఇబ్బందులు తెలియజేస్తూ ఈరోజు కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో మూడు క్వింటాల గంజాయి స్టేషన్లో మగ్గిన మాట వాస్తవమా కాదా? ఇరవై ఐదు పైన కేసులు కొత్తపేట నియోజకవర్గంలో నమోదైతే కేవలం ఇరవై కేసులు రావులపాలెనికి సంబంధించిన కేసులే గంజాయి కేసులు నమోదైనాయి. అంటే ఇక్కడ ఏం అడ్డాగా క్రియేట్ చేసుకొని దేన్ని చేస్తున్నారు? ఈ మూల ఆ మూల అన్ని చోట్ల దొరికేలాగా తయారు చేశారని చెప్పి ఒకళ్ళిద్దరు వ్యాపారస్తులు ఆ గంజాయి వ్యాపారంగా మెయిన్ వ్యాపారాన్ని అడ్డు పెట్టుకొని చేస్తున్నారని సంబోధిస్తే దాన్ని తీసుకొచ్చి వ్యాపారస్తులకి, కిరాణా కొట్టు అసోసియేషన్కి, లేకపోతే ఆర్యవైశ్య సంఘానికి ముడిపెట్టి ఏదో పబ్బం గడుపుకొని ఆ చలిమంట వేసుకొని మంట కాచుకుందాం అనే పరిస్థితుల్లో ఈరోజు వీళ్ళు దిగజారిపోయారంటే వీళ్ళ దిగజారు దిగజారుడు రాజకీయం ఏ విధంగా ఉందో మనందరం కూడా గమనించాలి. అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రెవెన్యూ ఇంటెలిజెన్స్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని ఒక శాఖని ప్రారంభించి ఈ శాఖ యొక్క కార్యకలాపాలు ఏంటంటే నాలుగు సంవత్సరాల్లో వ్యాపారస్తుల మీద దాడులు చేయటం, అనఫీషియల్గా అఫీషియల్గా డబ్బు పట్టుకోవటం, వ్యాపారస్తుల్ని బెదిరించటం, ఎక్కువ లాభాలు డబ్బులు ఎక్కడైతే ఉన్నాయో వాటిని వీళ్ళు కబ్జా చేసేయటం, దీన్ని పనిగా పెట్టుకొని ఒక డిపార్ట్మెంట్నే పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి నడిపాడు. అసలు జిఎస్టీ కేంద్రం చూస్తుంది, జిఎస్టీకి ఏమైనా తప్పులుంటే కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ఇతనెవరు ఇక్కడ ఒక శాఖను పెట్టడానికి? ఎక్కడైనా భారతదేశంలో అసలు ఈ శాఖ ఉందా? రెవెన్యూ ఇంటెలిజెన్స్ అనేది ఎక్కడ ఏమైనా ఉందా? స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అనేది అది పెట్టి ఈ రోజు కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా అనేక చోట్ల వ్యాపారస్తులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నిన్నగాక మొన్న కర్నూలులో శేషయ్య శెట్టి అనే అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి కొల్లబొడిచారు తెలుగుదేశం పార్టీలో మద్దతుగా ఉన్నందుకు. చోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం ప్రచారం చేస్తున్నాడని టైల్స్ వ్యాపారస్తుడి మీద దాడి చేపించాడు. నిన్న నంద్యాలలో bank withdrawal bank withdrawal cash చేసినా కూడా వైట్లో ఉన్న క్యాష్ను కూడా తీసుకెళ్లి సీజ్ చేసి ఇబ్బంది పెట్టిన ఘటనలు మనం చూసాం. ఈరోజు వ్యాపారస్తులకి ఏ విధంగా అండగా ఉన్నావో చెప్పడం చేతగా నువ్వు ఈ విధంగా కులాల మధ్య వర్గాల మధ్య కుంపటి పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తే చూస్తూ ఊరుకోం. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. ఎవరైనా సరే మీరు తెలుసుకోవాలా, ఇక్కడ ఉన్న ఒక ఎమ్మెల్యే, కాబోయే మాజీ ఎమ్మెల్యే, ఆయన సౌమ్యుడా, మా నాయకుడు సౌమ్యుడా? అతని పేరు చెప్తే అందరూ భయపడతారు వ్యాపారస్తులు. కానీ మా బండారు సత్యనారాయణ గారి పేరు చెప్తే చిన్న పిల్లగాడైనా సరే సౌమ్యుడు అని చెప్పి చెప్తారు. దేనికి అది నువ్వు తెలుసుకో. ఈరోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఒక రెడ్డి వ్యవహరిస్తూ ఈరోజు కరెంటు బిల్లులు కట్టలేని స్థితిలో ఈరోజు ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ని తీసుకొచ్చారు. కానీ అదే మా బండారు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సత్యానందం గారు ఐదు లక్షల రూపాయలు సత్యానందం గారు ఛాంబర్ ఆఫ్ కామర్స్కి తన నిధుల నుంచి ఇచ్చి ఛాంబర్ మరమ్మతులు చేసుకోవటానికి ఉపయోగపడ్డ వ్యక్తి మా నాయకులు. అటువంటిది ఇలాంటి వ్యవహారాలు మీరు చేసి ఇవాళ ఏదో పబ్బం గడుపుకొని కులాల మధ్య కుంపటిగా రాజేసి మేమేదో టైంపాస్ చేద్దామని చూస్తే మేము చూస్తూ ఊరుకో. ఇమీడియట్గా మీ బుద్ధి మానుకోండి. మీరు చేసిన తప్పుకు వ్యాపారస్తులు క్షమాపణ చెప్పండి. ఈరోజు ఇక్కడికి వచ్చే ముందు వ్యాపారస్తులందరినీ కలిసి వచ్చాం. వారి మనసులో ఏమీ లేదు, అసలు వాళ్ళు అలాంటి ఆలోచనే లేదు. చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మేం బాగుంటాం, మా వ్యాపారాలు బాగుంటాయని వ్యాపారస్తులు చెప్తా ఉన్నారు. కానీ మీరు ఈరోజు కావాలని బెదిరించి రాజేసి ఒక గంట షాపులు మూయించి మేమేదో సాధించామని సోషల్ మీడియాలో ప్రగల్భాలు పలుకుతూ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. తెలుగు వాణిజ్య విభాగం తరపున ఈ సంఘటనని వైసీపీ నాయకులు కానీ చేసిన ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఎవరైతే రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు ఎమ్మెల్యే కారులో తిరిగే ఈ Narreddy chamber of commerce president ఎవరైతే ఉన్నారో నాగిరెడ్డి, కర్రి కర్రి నాగిరెడ్డి గారు, మీరు బుద్ధి మార్చుకోవాలి. మీరు ఆ ఓట్లు అడగదలుచుకుంటే బ్రహ్మాండంగా మీ నాయకుడిని ఎంటబెట్టుకొని, ఏమండి కొనిజేటి రోసయ్య గారికి మా ముఖ్యమంత్రి దండేశాడా లేదా, వేశాడు అని ఓట్లు అడగండి ఆర్యవైశ్యుల్ని. వ్యాపారస్తులకి మేము ఇంత మంచి చేశాం అని చెప్పి అడగండి. ఈరోజు చెత్తకు ట్యాక్స్, బోర్డుకు ట్యాక్స్, ఆరు సార్లు కరెంటు బిల్లు పెంచారు. ప్రాపర్టీ ట్యాక్స్ పెంచితే అద్దె షాపుల మీద భారం పడతా. నలభై సంవత్సరాలు ఛాంబర్ ఆఫ్ కామర్స్, నలభై సంవత్సరాలు చరిత్ర కలిగిన ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో ఐదు లక్షల రూపాయలు కేవలం బిల్డింగ్ మరమ్మతులకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మా bandaru satyananda గారు డబ్బులు ఇచ్చారు. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగ్ ఎలా ఉందో తెలుసా? చూడండి, మీటర్ లేదు. ఇగో చూడండి, ఏం లేదు అసలు, నో కరెంట్, ఎక్కడా లేవు. తోట మొత్తం పీకేశారు, మీటరే లేదు అసలు. ఈ రోజు రండి, ఇగో ఇక్కడ చూడండి. కామర్స్ రావులపాలెంలో కరెంటు బిల్లులు కట్టక మీటర్ పీకేసింది. చూడండి ఎట్లా కాలిపోయి ఎలా మీటర్లు పీకేశారో చూడండి. చూడండి ఒకసారి ఈ రోజు పరిస్థితి. దీన్ని పెట్టుకొని ఈ రోజు ఈ చేయటం చేత ఎనభై తొమ్మిది వేల రూపాయలు కరెంటు బిల్లు పెండింగ్ ఉన్న ఛాంబర్ ఏదైనా ఉందంటే ఈ రోజు రావులపాలెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగే. మరి ఇది ఎక్కడ ఉంది? ఆర్యవైశ్యుల చేతిలో ఉందా? ఎవరి చేతిలో ఉంది? నాగిరెడ్డి గారు సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఉద్ధరించారు, ఛాంబర్ తరఫున మీరు నిలబడతా ఉన్నారు కదా. నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఛాంబర్ ఆఫ్ కామర్స్ పరిస్థితి ఈ రోజు ఇది. దీనికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? ఎనభై తొమ్మిది వేల రూపాయలు కరెంటు బిల్ కట్టకపోతే ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీటర్లు పీక్కొని వెళ్ళారు. అంటే ఒక ఛాంబర్ ఆఫ్ కామర్స్ రావులపాలెంలో ఉన్న వ్యాపారస్తు సంస్థ బిల్డింగ్కే ఈ రోజు ఈ దుస్థితి ఉందంటే ఇంకేముందో చెప్పాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి ప్రజలందరూ కూడా బాగా చూస్తున్నారు. సరైన సమయంలో సరైన నిర్ణయం చెప్తారు, సరైన ఆయుధం వాడి బటన్ నొక్కే సమాధానం చెప్తారని తెలియజేస్తాం.